ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనైతే నవగురువారాల వ్రతం అయితే చేస్తున్నాను కదా, ప్రతి గురువారం కూడా చేస్తున్నాను. దానిలో భాగంగానే రెండవ గురువారం అయితే నేను మొదటగా అభిషేకం అంతా చేసుకున్నాను. అభిషేకం చేసుకున్న తర్వాత నేనైతే పూజ చేసుకున్నాను. సాయిబాబాపై సంపూర్ణ విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో 9 గురువారాల పాటు ఆచరించే శక్తివంతమైన వ్రతం. ఈ వ్రతాన్ని స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. కోరికలు తీరాలంటే, కష్టాలు తొలగిపోవాలంటే సాయిబాబా అనుగ్రహం పొందడం దీని ప్రధాన ఉద్దేశం. సాయి నవ గురువార వ్రతంలో భాగంగా రెండవ రోజైతే నేను మా ఇంటి దగ్గర ఈ మైసూర్ మల్లె పువ్వులు దొరికాయి. వీటితో మాల కట్టి పూజ అయితే చేసుకున్నాను. నియమాలు అంటే ఈ వ్రతాన్ని వరుసగా 9 గురువారాలు ఆచరించాలి. గురువారం ఉదయం లేదా సాయంత్రం సాయిబాబా ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ తీసుకొని పూజ చేసుకోవాలి. బాబా ఫోటోకు చందనం, తిలకం దిద్దాలి. అలాగే దీపం వెలిగించి ధూపం, నైవేద్యం, పండ్లు సమర్పించాలి. సాయిబాబా వ్రత కథను చదవాలి ముఖ్యంగా. చివరగా సాయిబాబా వారికి హారతి ఇచ్చి మనం పూజ చేసుకోవాలి. 9 వారాల పాటు చేసుకోవాలి ఈ వ్రతము. నేనైతే మొదటి వారం కూడా అప్లోడ్ చేశాను. రెండవ వారం అయితే నాకు సమయం కుదరక చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపించాను. రాబోయే ఇంకా 9 వారాల్లో రెండవ వారం మాత్రమే అయింది. ఇంకా రాబోయే వారాల్లో నేను ఎలా చేసుకున్నాను అనేది ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మీరు కూడా చేస్తూ ఉంటారా వ్రతం అనేది నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి.